జనం ఉన్నారు సార్ మన క్రైస్తవుల్లోనే. పబ్లిసిటీ కింగ్స్ ఒక్కొక్కడు, ఆడు చేసింది అర్ధ రూపాయి ఉండదు. ఓ గొప్ప దైవజనుడు ఈ వాక్యం చెప్తుంటే విన్నాను. సంఘంలో రెండు రకాలు ఉంటారంట అనండి. ఒకడు ఉప్పు రకం అంటే, ఒకడు కరివేపాకు రకం అంట. నాకు తెలియదు, ఆయన చెప్తుంటే విని ఆశ్చర్యపోయాను నేను. 50 కిలోల గిన్నెకి సాంబారు కాసాం. ఓ మసిలిపోతుంది మసిలిపోతుంది. ఆది నుంచి అంతవరకు అందులో కరిగిపోయి కలిసిపోయి విడదీయరాని భాగమైపోయి దానికి రుచిని పాడవకుండా నిలవ ఉండే శక్తిని అన్నీ సమకూర్చి పెట్టింది ఎవరు? ఉప్పు. వంటలు వచ్చామనిగా ఏ పోరు పోతుంది, ఏముండి పెడుతున్నామమ్మా ఇటే. ఈ కలిసిపోయింది ఎవరు? కరిగిపోయింది ఎవరు? మరిగిపోయింది ఎవరో? ఆకారాన్ని కోల్పోయింది ఎవరో? అందం తెచ్చింది ఎవరో? ఇంత చేస్తేనండి ఉప్పుని ఎవడన్నా బయటికి తీసి చూపించగలడా? కనపడదండి అసలు. లాస్ట్లో తాలింపు ఎత్తారండి ఇంత కరివేపాకు దూసేసి. ఇది 50 కేజీల గిన్నెలు అడుగుని ఉంటుంది, ఒక 2 లీటర్లు పోస్తారు ఆయిల్. ఈ సాంబార్ పోసేపాటికి పైకి వచ్చి కూర్చుంటుంది. ఎవరో చేసిందే ఉండదు. లాస్ట్లో సుయ్యమంటది. మొత్తం ఫోటోలు నిండా అదే. సంఘంలో ఇటు ఉప్పు రకం ఉంటుంది, మందే రకం. హల్లెలూయా. ఏ గుంపులో ఉన్నావో ఎరిగి తెలుసుకో. చిన్నప్పుడు అయ్యి మా పాటలు. చెయ్యి పైకెత్తద్దు కానీ లోపల ఫిక్స్ అయిపో, ఏమైనా తేడా ఉంటే మార్చేసుకో. నువ్వు ఉప్ప, నువ్వు కరేపాక. కష్టపడి కరిగిపోయి కలిసిపోయి ఈ ఎండల్లో ఈ అగ్గిలో నానా బాధలు పడి సంఘాన్ని కాపాడే వ్యక్తులు కొందరు ఉంటారు. సంఘాన్ని నిలబెట్టే కొంత వ్యక్తులు కొంతమంది ఉంటారు. అది పాడవకుండా నిల్వ ఉండేలా చూసేవాళ్ళు కొందరు ఉంటారు. దానికోసం కరిగిపోతారు, కష్టపడిపోతారు. మీరు లోకమునకు ఉప్పుగా ఉంటారని చెప్పాడు దేవుడు. ఆమేన్. వాళ్ళు పేరు కోరుకోరు, వాళ్ళు ఘనత కోరుకోరు, వాళ్ళు మరుగై ఉంటారు, వారు కరిగిపోతారు. కానీ వాళ్ళ వలనే రుచి, వాళ్ళ వలనే నిలవ ఉండే సామర్థ్యం. ఈ కరివేపాకు ఉంటుంది చూడు, లాస్ట్లో వస్తుంది, సుయ్యమంటుంది. ఉప్పు ఎత్తే సౌండ్ రాదు, దీనికి వస్తుంది. ఉప్పు కనపడుతుంది, ఇది కనపడుతుంది. అర్ధ రూపాయి కొరగానోడు, పావలా పరిచయం చేయనోడు, దేవునికి సంఘానికి దైవజనుడికి ఏనాడు ఉపయోగపడినాడు. ఈ కరివేపాకులు ఎక్కువైపోయారు ఒక్కొక్కడు. ఏయ్ మిస్టర్ కరివేపాకు, ఈ పేరు నాదే అనిపిస్తుంది కదా, చెయ్యెత్తబాకు, లోపల ఫీల్ అవ్వు. ఎందుకంటే మేము తట్టుకోలేము. దేవునికి స్తోత్రం. బిడ్డలారా, మనం అలా బ్రతకొద్దు, అలా బ్రతకొద్దు. దేవుడు మనల్ని ఎలా కోరుకున్నాడు? ఉప్పు, ఉప్పు.
మీరు ఉప్పులాగా ఉండాలి. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పోద్ది అంటే, మీరే గనక మీ జీవాన్ని కోల్పోతే భూమిని ఎవడు మీకు ఇంకివ్వలేడు. అది బయట పారవేయబడి త్రొక్కబడుటకే ఇంక వేస్ట్ అయిపోద్దని చెప్పాడు. మన సారాన్ని కోల్పోవద్దు, మన లక్షణం కోల్పోవద్దు, మన ప్రభావాన్ని కోల్పోవద్దు. మనం ఉంటేనే శుద్ధీకరణ, మనం ఉంటేనే రుచి, మనం ఉంటేనే కాపుదల. అట్ట బతకాలి సంఘంలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునిలో బతికితే, ప్రభువులో బతికితే, సంఘంలో బతికితే రుచిని కోల్పోవడానికి కాదు, ఆకారాన్ని కోల్పోయి ఉనికిని కోల్పోయి సంఘానికి ఒక జీవజీవాన్ని అందించే ఒక అద్భుతమైన క్రైస్తవుడిగా బతకాలి. హల్లెలూయా. అరచేతిలో పోసి మోసేదాకా నాకించాడండి ఒకడు. పానకం పోసింది ఒక చుక్క, ఒక చుక్క కారిపోదు కారిపోదు కారిపోదు. నువ్వు పోసింది ఏడా? వేసిన 10 రూపాయలకి రెండో చేసి సపోర్టు వేసేయి. ఎరా ఈ చెయ్యి మొయ్యలేకపోతుంది నీకు. చర్చిలో అప్పుడప్పుడు చూస్తున్నా నేను లో పట్టుకుని, అంటే ఈ చెయ్యికి బలం లేదా, పోనీ అసలు పేనం ఊపుతలేదా, ఏ పోన్లు వేసారా పదే కదా, ఏ కానీ పోనీ అని గెంటేస్తున్నావా ఏంటి అసలు అర్థమవుతుంది నాకు. ఉప్పు. దేవునికి స్తోత్రం. ఒక వస్తువు కాపాడబడాలంటే, ఒక వస్తువు శుద్ధీకరించబడాలంటే, ఒకదానికి రుచి రావాలంటే యేసు రక్తమే. మనం ఉంటే సంఘం బాగుండాలి, మనం ఉంటే సంఘం కాపాడబడాలి, మనం ఉంటే పరిచర్య మంచి రుచికరంగా మారాలి. ఏమీ లేకుండా ఫోటోలకు మాత్రమే పనికొచ్చి మైకులో మాత్రం కనపడి అడావుడికి కనపడి, ఏమండి ఎగ్జిబిషన్ మినిస్ట్రీ వద్దు. ఒక్కరు కూడా ఆమె చెప్పలేదే, బాగా తెలివైన వాళ్ళే పోర్రా బాబు. ఎగ్జిబిషన్ మినిస్ట్రీ అంటే ప్రదర్శనకి మాత్రమే పనికొచ్చే చిచి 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 చిచి. నేను కనబడకపోవాలి కానీ నా పని కనపడాలి. యేసుప్రభు అనేవారు, అయ్యా మీరే దేవుడా, మీరే దేవుడా, మీరే దేవుడా? అవును నేను దేవుడను అనాలని వాళ్ళ ప్రయత్నం. ఆయన అంటాడు, నన్ను పంపిన వాడును నేను చేయని క్రియలను నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తున్నాయి. నేను నోటితో చెప్పడమేంటి రమ్మాయి, ఇక్కడ నా పనులు చెప్తలేదా? యేసుప్రభు వారి స్టైల్ అది. నేనే దేవుణ్ణి, నేనే దేవుణ్ణి అని ఊరుగుతాడా? తెంగరమో కూడా ఎవడో మాట్లాడుతా, యేసు ప్రభు వారు కొత్త నిబంధనలో ఎక్కడైనా నేనే దేవుణ్ణి అని చెప్పారా? వీడికి అసలు ₹1 కోటి పాయింట్ దొరికినాడు. ఏదో సామెత ఉంది కదా, తెంగరోడు తిరునాళ్ళకి వెళ్తే ఎక్క దగ్గర సరిపోయింది, వాడికి ఏమి రాదు.
అది అట్టుకుంటాడు పద్దాకి, ఇంకేముండదు పాయింట్ వాడి దగ్గర. ఒక ముఖ్యమంత్రి ఒక స్టేజీ మీదకి వస్తే పోన్లేరా ఉండరా, ఓ ప్రధానమంత్రి సేవకి వస్తే నేనా ప్రధానమంత్రిని నేను అన్నాడు సన్నాసి ఎవడంటాడు అలాగా? పక్కనోడు ప్రధానమంత్రి వారు మన దగ్గరికి వచ్చారో, మన పట్టణానికి వచ్చారో, సాక్షాత్తు పక్కనోడు చెలరేగిపోవాలరా, మనం సైలెంట్గా ఉండాలి. అది రేంజ్ అంటే. అంతేగాని అందరినీ నేనే ప్రధానమంత్రి, నేనే ముఖ్యమంత్రి అంటాడు. ఎవడరాడు? అఖిల బ్రహ్మాండమును చరాచర జగత్తును పుట్టించి పోషించి పాలిస్తున్న మహాదేవుడు అంట నేను దేవుణ్ణి, నేను దేవుణ్ణి అంటాడు. బుర్ర లేకపోతే సరే ఎవడు? ఆర్ఆర్కే మూర్తి గారు రాశారు ఒక పాట, గుర్తుందా? నీ దేవుడేడనుచు నన్నడుగుచున్నారు, ఎక్కడున్నాడని చెప్పను, ఎలా ఉన్నాడని చూను. అందులో మహానుభావుడు రాస్తాడు, ఆకాశాన్ని అడుగరాదా, అంతరిక్షము చెప్పలేదా. We can find the signature of the Almighty even in the creation. సర్వసృష్టిలో ఎటు చూసినా దేవుని సంతకమే కనపడుతుంది.